Hi hello friends, welcome to my channel. Video చూసే అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా ఫైనల్లీ బ్రహ్మంగారి మఠం అయితే ఫస్ట్ బయలుదేరామన్నమాట. ఫస్ట్ శ్రీశైలము, ఇంకా మధ్యలో కడప, బ్రహ్మంగారి మఠము చూసుకొని అయితే వెళ్ళాలి. ఇంకా మేము పొద్దున్నే ఆరున్నరకే బయలుదేరాము. ఇంకా మా వదిన వాళ్ళైతే ఇక్కడ ఇంకా వీళ్ళతో మాట్లాడుకుంటూ ఉన్నారనమాట రెడీ అయ్యి. ఇంకా ఫస్ట్ మేము కడపకి వెళ్ళి మా వదిన వాళ్ళని అక్కడ వదిలేసి ఇంకా అక్కడ నుంచి మేము బయలుదేరాలి. ఇంకా మా పాప చూడండి ఎట్లా గుర్తుందో. ఇంకా మా అత్తయ్య వాళ్ళైతే రాలేదు. ఇంకా నేను, మా అమ్మ, నేను, పిల్లలైతే వెళ్తున్నాము. ఇంకా మా పాప అయితే కూర్చుందనమాట. మేము ఎక్కి బయలుదేరాము. ఇంకా మా చిన్ను అయితే చూడాలి హడావిడి. అయితే మా చిన్ను ఎప్పుడు కూడా ఎక్కడికి వస్తానని అస్సలు ఏడ్చడు, ఎవరు వెళ్ళినా కూడా బాగుంటాడనమాట. మళ్ళీ తొందరగా రండి అని చెప్తాడు, కానీ అసలు ఏడ్చేదైతే అస్సలు ఉండదు. ఇంకా మా పాప మేము ఎక్కగానే వాళ్ళ అత్తయ్య మీద అస్సలు ఇంటికి పోయే లోపల వాళ్ళ అత్తయ్యని తొక్కేసింది అనుకోండి, ఎంతసేపు మిందనే కూర్చుంది. కానీ ఇక్కడ మాత్రం మాకు సడన్గా టైర్ పంచర్ అయిందండి. అంటే ఈ తాడిపత్రి రోడ్డు అమ్మడి వెళ్తే రోడ్డు అస్సలు బాగాలేదు, చూసుకొని వెళ్ళండి. ఇంకా ఎక్కడ రాయి కుచ్చుకుందో తెలియదు కానీ టైర్ పంచర్ అయింది. ఇంకా టైర్ మార్చుకొని మేము మళ్ళీ బయలుదేరాము. చూసారా, రోడ్డు అంతా రిపేరే ఉంది. ఇంకా మా పాప ముందరికి వెళ్ళింది బన్నీ దగ్గరికి. ఇంకా మా నాన్న అయితే వాళ్ళ అత్త మీద పడుకొని ఉన్నాడు. ఇంక ఇక్కడైతే నన్ను చూపించట్లేదు నువ్వు అని చెప్తుంది అనమాట. అందుకని చూపిస్తే అసలు తనకు కనిపించనే లేదు. ఇంకా రోడ్డు అయితే అస్సలు బాగాలేదండి. వీలైనంత వరకు స్కిప్ చేయండి ఇక్కడ వెళ్ళడానికి. మాకు తెలియక మేము తొందరగా బయలుదేరామన్నమాట. ఇంకా వదిన వాళ్ళ ఇంటికి వచ్చి కూర్చున్నాము మేము. ఇంకా అన్న అయితే భోజనాలు తీసుకురావడానికి వెళ్ళాడు. ఎందుకంటే ఇంకా అప్పుడే టూ ఒక లెవెన్ థర్టీ అలా అయిందనమాట మేము అక్కడికి వెళ్ళగానే. ఇంకా అప్పుడు ఓపిక లేదు కదా మళ్ళీ వంట చేసేకి. ఇంకా మళ్ళీ అది కాక మేము మళ్ళీ నెక్స్ట్ బయలుదేరాలి. ఇంక అందుకోసం అనేసి ఇంకా వంట ఏం చేయలేదు. అన్న అయితే భోజనం తీసుకురావడానికి వెళ్ళాడు. ఇంకా బన్నీ అయితే నేను టీవీ పెట్టిస్తా చూడు దుబ్బు ఫోటోలు అని చెప్పి మా దుబ్బుకైతే చూపిస్తున్నాడు అనమాట, పాత ఫోటోలు అన్నీ పెట్టి. ఇంకా మా బన్నీనైతే అస్సలు ఆ పాప ఒక చోట ఉన్నియడమే లేదు, నాకు అది కావాలి ఇది కావాలని అడుగుతూనే ఉంది. ఇంకా ఇవైతే మా బన్నీ చిన్నప్పుడు బొమ్మలు అనమాట అన్నీ కూడా మా వదిన అలాగే జాగ్రత్తగా ఎత్తిపెట్టేసింది. ఇంకా మా బన్నీ ఒక్కడే కాబట్టి మా వదిన బాగా దాచిపెట్టింది జాగ్రత్తగా బొమ్మలన్నీ. ఇంకా మేము ఇలా ఆడుకుంటూ ఉంటే అన్న భోజనం తీసుకొని వచ్చేసాడు. ఇంకా మేమైతే భోజనం అయితే తినేసాము. ఇంకా నాకైతే బాగా నచ్చిందండి. ఎందుకంటే అనంతపూర్లో అస్సలు ఇన్ని వెరైటీలు ఇవ్వరు, ఇంత టేస్ట్ కూడా ఉండదన్నమాట. చాలా వెరైటీస్ ఇచ్చారు అసలు. అన్నము, పాయసంతో సహా అన్నీ ఇచ్చారనమాట. చట్నీ, ఫ్రై, పప్పు, రసం, సాంబారు అన్నీ కూడా ఇచ్చారు. మేము ఇంకా అన్నం తినేసి ఒక అర్ధగంట అలా కూర్చొని ఇంకా బయలుదేరాము. ఇది వచ్చేసి బ్రహ్మంగారి మఠం దగ్గరకు వచ్చినప్పుడు తీసిన వీడియో. ఇంకా మజ్జిగ అయితే మజ్జిగ తీసుకుందాము ఎండగా ఉంది కదా అని చెప్తే అక్కడైతే బాటిళ్ళు దొరుకుతున్నాయి. అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. అక్కడ ఒక్క ప్లేస్లోనే దొరికాయి అనమాట బాటిల్, మాకు ఎక్కడా దొరకలేదు మజ్జిగ బాటిళ్ళు.
ఇంకా ఇదైతే బ్రహ్మంగారి మఠం ఘాట్ రోడ్ అనమాట. శ్రీశైలం కంటే ఏ మాత్రం తీసిపోదు, అలాగే ఉంది. నాకైతే శ్రీశైలం ఘాట్ రోడ్ ఎక్కినట్లే ఉందన్నమాట. దీన్ని ఎక్కుతుంటే ఎన్ని మలుపులు ఉన్నాయో. ఇంకా మేమైతే ఫస్ట్ టైం అండి ఇక్కడికి రావడము. ఇంతకుముందు చాలాసార్లు ట్రై చేశాం కానీ ఎప్పుడూ కుదరలేదు. దావ తప్పడము, అంటే వేరే చోటికి వెళ్ళాలనుకొని వెళ్ళిపోవడము, లేదంటే లేట్ అయిపోయిందని ఇంటికి రావడము, ఇలా చేసేవాళ్ళము. ఈసారి అయితే ఫైనల్లీ బ్రహ్మంగారి మఠంకి అయితే వచ్చేసామండి. అయితే చాలా బాగా అనిపించింది అక్కడున్న ఒక్కరోజు కూడా. మేమైతే అక్కడే స్టే చేసాము ఆ రోజు నైటు. ఇంకా మేమైతే గుడికి ఎదురుగానే హోటల్ ఉండింది. ఆ హోటల్లో అయితే రూమ్ తీసుకున్నాము. రూమ్స్ కూడా చాలా బాగున్నాయి, చిన్నగా ఉన్నాయి కానీ బాగున్నాయి అన్నమాట. ఒక ఫ్యామిలీ ఈజీగా ఉండొచ్చు. ఇంకా మేము అక్కడైతే రూమ్ తీసుకున్నాం అనమాట. ఇంకా గుడికి ఎదురుగ్గా దొరకడం చాలా బాగుంది. దగ్గరే కదా, వెళ్ళాలనుకున్నా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఎక్కడో దూరంగా ఉండి ప్రతిసారి ప్రయాణం చేయాలంటే ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి దగ్గరలోనే దొరికింది. రూమ్ అయితే సింపుల్గా బాగుంది, బెస్ట్ అనిపించింది. దీని ప్రైస్ వచ్చేసి సరిగ్గా గుర్తులేదండి. ఇంకా మేమైతే మళ్ళీ ఒక అర్ధగంట అలా కూర్చొని రూమ్లో మళ్ళీ బయలుదేరామన్నమాట. ఎక్కడికంటే ఇక్కడ దగ్గరలోనే బ్రహ్మంగారి మఠం దగ్గరలోనే తెలుగు గంగా ప్రాజెక్ట్స్ అని ఒకటి ఉందన్నమాట. ఒక చెరువు అనుకోండి, నిజానికి డ్యామ్ అంటున్నారు. డ్యామ్ అనేది ఏం కాదు, ఒక చెరువు లాగా ఉంది పెద్దగా. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము, ఎందుకంటే అక్కడి వరకు వచ్చాం కదా. అందరూ డ్యామ్ డ్యామ్ అంటుంటే డ్యామేనేమో నిజంగా అని మేము వెళ్ళాము. అక్కడికి వెళ్ళి చూసే వరకు మాకు కూడా తెలీదు అది డ్యామ్ కాదన్న విషయము. కానీ అక్కడ వాళ్ళందరూ డ్యామ్ అనే అంటున్నారు. తెలుగు గంగా అంట దాని పేరైతే. బాగుంది చూడ్డానికైతే, బాగా పీస్ఫుల్గా బాగుంది అక్కడ కూర్చోవడానికి కూడా. చూడండి బాగా పెద్దగా ఉందన్నమాట. ఇంకా మేమైతే అక్కడికి వచ్చి ఎక్కువసేపు అయితే లేవండి, ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉండేము అంతే. అయితే పైన ఉంది, చాలా బాగుంది. ఇంకా మెటికలు ఇచ్చారనమాట కిందికి. ఇంకా ఆ మెటికల్లో నుంచి కిందికి దిగి వెళ్ళాము. ఆ దాంట్లో చేపలు అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా పిల్లలు వెళ్ళగానే మొత్తం పాచి పట్టి ఉన్నాయి రాళ్ళు అయితే, ఎక్కడ స్కిప్ అయితే కింద పడిపోతారో అన్నట్లు ఉందన్నమాట. అందుకైతే ఎక్కువసేపు పిల్లల్ని అక్కడ ఉంచలేదు మేమైతే. ఇంకా తొందరగానే కాసేపు అయితే ఒక పది పదహైదు నిమిషాలు అయితే ఆడుకొని ఇచ్చాము. వెంటనే ఇంకా పైకి అయితే పిలుచుకొని వచ్చేసామన్నమాట. ఇంకా మేము వెళ్తుంటే అప్పటికే చూడండి ఎవరో సుమో వచ్చింది, చాలామంది ఉన్నారు అక్కడ. ఇంకా వాళ్ళు పైకి వచ్చే వరకు ఒక టూ మినిట్స్ అయితే పైన నిలబడ్డాము. ఇంకా ఆ తర్వాత అయితే మళ్ళీ కిందికి వెళ్ళామన్నమాట. చూసారా మెటికలు అన్నీ పాచి పట్టి ఉన్నాయి. ఏమాత్రం స్కిప్ అయినా కూడా లోపలికి వెళ్ళిపోతాము, లోపలికి పడిపోతాము. అందుకే పిల్లల్ని అయితే నేను చాలా జాగ్రత్తగా పట్టుకున్నాను ఉన్నంతసేపు కూడా. ఎందుకంటే మన పిల్లలు మామూలుగానే అల్లరి ఎక్కువ కదా. ఇట్లాంటి ఇంకా నీళ్లు కనపడితే మా పాప మాత్రం అస్సలు ఉండదు. ఏం చేసైనా సరే నీళ్ళు అంటే ఎందుకో తెలియదు కానీ మా పాప వరకు చాలా ఇష్టం మా పాపకి. నీళ్లు కనపడితే మాత్రం వెంటనే ఇంకా వెళ్ళి ఆడుకోవాలంటుంది. అందుకోసం అనేసి తనైతే అస్సలు వదలనే లేదు. నేనైతే చేయి పట్టుకొని ఉన్నాను. ఇంకా ఒక టెన్ మినిట్స్ అయితే ఆడుకున్నారండి బాగా. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా మళ్ళీ కాసేపు కూర్చొని ఇంకా పైకైతే వెళ్ళిపోయాము. ఇంకా మామూలుగా అయితే మేమైతే శ్రీశైలం ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ వెళ్తాము. శ్రీశైలం ఎందుకు వెళ్తామంటే మాకు ఇంటి దేవుడు కాబట్టి మేము ప్రతి సంవత్సరం వెళ్తామన్నమాట. అది ఉగాది నెలలోనే వెళ్తాము. కానీ ఈసారి ఎట్లయిందంటే బాబు బర్త్డేకి వెళ్దాము అనుకున్నాము. కానీ అన్నాళ్ళు ఉంటే స్కూల్ ఓపెన్ అవుతాయి కదా, మళ్ళీ పంపిస్తారో లేదో అన్న ఉద్దేశంతో అయితే ఇంకా సీనాకాయలు పీకితేనే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా సీనాకాయలు కోసిన వ్లాగ్ కూడా నేను ఛానల్లో అప్లోడ్ చేశాను, మిస్ అవ్వకోకుండా చూడండి. చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఆ సీనా తోటలు, కాయలు చాలా బాగుంటాయి చూసేకైతే. ఇంకా ఎంతమంది కూలోళ్ళు వచ్చారు, ఎన్ని కాయలు అయ్యాయి అన్నీ కూడా ఆ వ్లాగ్లో ఉంటాయి, మిస్ అవ్వకోకుండా చూడండి. మేమైతే ఇంక అక్కడి నుంచి వచ్చిన తర్వాత దర్శనానికి అయితే ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోయాము. ఎందుకంటే జనం ఎక్కువ లేరు అని తెలిసింది. పొద్దున్నే బయలుదేరి మళ్ళీ సిద్ధమఠం వెళ్ళామన్నమాట. ఇంకా సిద్ధమఠం దగ్గర అయితే మేము అనుకున్నంత అయితే ఏం లేదు, అక్కడ చాలా లేట్ అవుతుందేమో అలాగా అనుకున్నాము. కానీ ఒక ఫైవ్ మినిట్స్ పట్టింది. మేము పొద్దున్నే ఏడుకే వెళ్ళిపోయాము, అందుకోసం అనేసి ఎక్కువ టైం అయితే పట్టలేదండి మాకు. ఇంకా ఇక్కడ బ్రహ్మంగారి మఠంలో అయితే మేము వెళ్ళినప్పటికి సాయంత్రం అయిందనమాట. మధ్యాహ్నం మధ్యాహ్నం అయింది, సాయంత్రం కాదు మధ్యాహ్నం అయిందండి. ఒక రెండున్నర అలా అయింది. ఇంకా ఆ తర్వాత వెళ్ళిన తర్వాత టికెట్ తీసుకొని మేమైతే లోపలికి వెళ్ళాము. సాధ్యమైనంత వరకు వీడియో తీసానండి. ఇక్కడైతే కనిపిస్తుంది చూడండి, దర్శనము, పూజలు అన్నీ కూడా టైం టు టైం అయితే చేస్తారనమాట. ఇంకా సాధ్యమైనంత వరకు ఇక్కడ వరకు అయితే ఇదైతే నేను బయటకు వచ్చిన తర్వాత సీక్రెట్గా తీసాను, ఏమనుకున్నారో తెలీదు, అట్లా తీయకూడదమ్మా అని అన్నారనమాట. ఇంకా నేనైతే మీకు చూపిద్దామని కొంచెం బిట్ అయితే తీసాను. ఇది వచ్చేసి బ్రహ్మంగారు పాదాలు అదే చెప్పులు విడిసి సమాధి లోపలికి వెళ్తారు కదా, ఆ బి అక్కడ అదే ప్లేస్ అమ్మ ఇది అని చెప్పేసి పూజారి గారు చెప్పారు. అందుకని చిన్న బిట్టు తీస్తుంటే మధ్యలో అయితే కట్ చేసేసాను అనమాట. ఈ బావి వచ్చేసి మా ఆయన ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళారంట అప్పుడు. ఇంకా అప్పుడు ఏమైందంటే అప్పట్లో సేమ్ కొబ్బరి నీళ్ళు ఎలా ఉంటాయో అలా ఉంటాయంట ఆ బావిలో నీళ్ళు. ఇప్పుడైతే మెయింటెనెన్స్ అస్సలు బాగాలేదు, చాలా గలీజ్ పట్టిపోయాయి నీళ్ళు అయితే అని చాలామంది చెప్పారు అప్పుడు. ఇంకా మేమైతే వచ్చాం కదా అని చెప్పేసి రెండు మూడు పులిహోర ప్యాకెట్లు ఒక లడ్డు అయితే తీసుకున్నారు మా వాళ్ళు. ఇంకా ఇవి తింటుంటే సడన్గా కోత వచ్చిందండి, అసలు ఎక్కడి నుంచి వచ్చిందో కూడా తెలీదు. ఇంకా మా పాప చేతిలో అయితే మాంతం లాక్కెళ్ళిపోయింది. అసలు మా పాప ఏం చేసింది తెలుసా, తను పులిహోర ప్యాకెట్ పట్టుకొని ఉంటే కోతి వచ్చి లాక్కుంటుంటే అలాగే పట్టుకొని పీకుతుందని వదలనే లేదు అసలు. మాకైతే భయం అయిపోయింది, వదిలేయమ్మా అంటే అప్పుడు వదిలేసింది. ఇంకా అక్కడ నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ వస్తే బ్రహ్మంగారి మఠం నుంచి ఇక్కడ చూడండి బ్రహ్మంగారి విగ్రహం ఉందన్నమాట. చాలా పెద్దగా ఉంది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ చూడ్డానికి కానీ అసలు చాలా పెద్దగా ఉందన్నమాట. మనం దాని దగ్గరికి వెళ్తే కింద పాదాల దగ్గర కూడా సరిపోతాం మనము, అంత పెద్దగా ఉంది పైన అయితే. అసలు ఎంత బాగా అనిపించిందో నాకు మాత్రము, అంత పెద్ద విగ్రహము అది. దా మాకు అక్కడికి వెళ్ళే వరకు ఇది ఉందన్న విషయం కూడా తెలియదండి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేశారంటే అక్కడ నుంచి ఒక కొంచెం నడిచి వెళ్ళే దూరంలో ఒక సత్రం ఉంది. అక్కడైతే నిత్య అన్నదానం జరుగుతూనే ఉంటుంది, వెళ్ళండి అని చెప్పారు. మేము ఇక్కడికి వచ్చినప్పుడు టైం వచ్చేసి ఆరున్నర అయ్యింది. ఇంకా ఎలాగో వచ్చాము కదా, తినేసి వెళ్ళిపోదాము, ఎందుకు వెనక్కి వెళ్ళడం అని చెప్పేసి వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడ ఏమేం పెట్టారో చూడండి. ఇది వచ్చేసి గుడి అనుకుంటాను, ఇట్లా అట్టలతో చేసి పెట్టారండి. చాలా బాగుంది చూడ్డానికి, అందుకోసం అనేసి అయితే వీడియో తీశాను. ఇంకా ఇక్కడ పెట్టిన వంటలు వచ్చేసి చూడండి. ఇంకా స్వీట్ పెట్టారు, పులిహోర, అలాగే చట్నీను, పప్పు, రసం, వైట్ రైస్ అన్నీ కూడా పెట్టారు. బాగున్నాయి తినడానికి కూడా. ఇంకా మేమైతే అక్కడ నుంచి రూమ్కి వెళ్ళిపోయి పొద్దున్నే బయలుదేరి మళ్ళీ సిద్ధమఠం అయితే వెళ్ళాము. ఇంకా నెక్స్ట్ వ్లాగ్ అయితే మళ్ళీ రేపు అప్లోడ్ చేస్తాను. మా వీడియోస్ కింద నచ్చితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు తోచిన కామెంట్ అయితే పెట్టండి.